ఎస్, హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తాను. సోదరులారా, ఈరోజు చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని నేను మీతో పంచుకోవాలని ఆశతో మీ ముందుకు వస్తా ఉన్నాను. అసలు ఎంత మరి బాధను కలిగించే విషయము అని అంటే, ఈ భారతదేశము అన్నది భిన్నత్వంలో ఏకత్వం కలిగిన దేశము. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు ఒకప్పుడు ఎంతో కలిసిమెలిసి జీవించేటువంటి వారు. అన్నాదమ్ముల్లాగా, అక్క చెల్లెల్లాగా కలిసిపోయే ఈ భారతదేశంలో కేవలం రాజకీయ స్వలాభం కొరకు, రాజకీయ లబ్ధి కొరకు కొన్ని కొన్ని కులాలను, మతాలను వేరు చేసి రెచ్చగొడుతూ క్రైస్తవులపైన, ముస్లింలపైన, హిందువులపైన దాడులు, క్రైస్తవులను భారతదేశంలో లేకుండా చేయాలని రోడ్డు పైన ప్రమాణం చేస్తూ ఉన్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని పలుకుతూ క్రైస్తవులను భారతదేశంలో లేకుండా చేస్తాం, ఇది మా ప్రతిజ్ఞ అని చెప్పి ప్రతిజ్ఞ చేస్తూ ఉన్న వారిని మనం చూస్తున్న ఆ వీడియో క్లిప్ కూడా పెడతా ఉన్నాను, చూడండి. క్రైస్తవులను భారతదేశంలో లేకుండా చేస్తామని చెప్పి ప్రతిజ్ఞ చేస్తూ జై శ్రీరామ్ అని పలుకుతూ ఉన్నారు. ఎంత బాధాకరమైన విషయము అని అంటే, ప్రేమ అనేది లేకోకుండా వెళ్ళిపోయింది. కేవలం రాజకీయ ప్రయోజనం కొరకు కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెడుతూ ఉన్నారు. అయితే వీరు ఇలాంటి ప్రమాణాలు ఎన్ని చేసుకున్నా క్రైస్తవ్యము అన్నది విస్తరించకోకుండా ఆగదు. క్రైస్తవ్యం మరి చంపే కొద్దీ ప్రబలుతూనే ఉంటుంది. మొదటి దినాల్లోనే, క్రీస్తు శకం ఆరంభ దశలోనే ఎంతోమంది క్రైస్తవులను భయంకరంగా చంపివేస్తూ వచ్చారు. అయినా కూడా క్రైస్తవ్యం ఆగిపోయిందా? ఆగిపోలేదు. క్రీస్తు శిష్యుల్లో మరి దాదాపు 11 మంది కూడా హతసాక్షులుగా మార్చబడుతూ వచ్చారు. క్రైస్తవులు ఎంతోమంది హతసాక్షులుగా మార్చబడుతూ వచ్చారు. కానీ క్రైస్తవ్యం ప్రబలకోకుండా ఆగిపోయిందా? ఆగిపోదు. క్రైస్తవ్యం అన్నది ఎప్పటికీ ఆగిపోదు. ఎందుకోనంటే ఇలాంటి సంఘటనలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి, దేవుడు ఎందుకు స్పందించుకోకుండా ఉన్నాడు అని అంటే, దేవుని రాకడ అతి చేరువలో ఉంది. దేవుని రాకడకు మనం సమీపంగా ఉన్నాము కాబట్టి ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. మరి ఆ ప్రకటన గ్రంథంలో హతసాక్షులైన వారు, నాదా సత్యస్వరూపి, ఇంకా ఎందాక మా రక్తము నిమిత్తము ఈ భూలోక నివాసులకు తీర్పు తీర్చక ఎందువు అన్నప్పుడు ప్రభు వారితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇంకా కొంతకాలం విశ్రమించండి, ఇంకా కొంతకాలం ఆగండి, హతసాక్షులు కావాల్సిన వారి సంఖ్య ఇంకా కొదువగా ఉంది అని.
కొంతమంది పాస్టర్లని, కొంతమంది పాస్టర్మల్ని, కొంతమంది సహోదరుల్ని, కొంతమంది క్రైస్తవ విశ్వాసాలని చంపినంత మాత్రాన క్రైస్తవ్యం విస్తరించకోకుండా ఆగిపోదు. చంపే కొద్దీ ప్రబలుతుంది. ఎందుకు అనంటే ఇందులో సత్యం ఉంది. ఎందుకు భయపడుతూ ఉన్నారు? క్రైస్తవ్యం అంటే తప్పు చేసే వారికి భయం. క్రైస్తవ్యం అంటే ఎందుకు అనంటే వారి పాపాన్ని ఎత్తి చూపిస్తుంది, వారి పాపాన్ని వారికి చూపిస్తుంది, వారి పాప జీవితాన్ని వారికి చూపిస్తుంది క్రైస్తవ్యం. చాలామంది బైబిల్లో బూతు పుస్తకము, బైబిల్లో చాలా లోపాలు ఉన్నాయి, పాపాలు ఉన్నాయి అనంటే అవి కేవలం దేవుడు మనుషులు చేసిన పాపాన్ని చూపించడానికి, ఇలా చేయకండి, ఈ పాపాన్ని చేస్తే వారు ఎటువంటి శిక్షను పొందుకున్నారో అలాంటి శిక్షను మీరు కూడా పొందుకుంటారు అని చెప్పి జాగ్రత్త పరచడానికి వాటిని బైబిల్లో వ్రాచి ఉంచాడు. కానీ వాటిని చేయమని చెప్పడానికి కాదు నా ప్రియమైన సహోదరి సహోదరులారా.
मुकेश चांडक, आप अपना नाम लेंगे सभी। आज यह संकल्प लेता हूं या लेती हूं कि पूर्ण रूप से गैर हिंदू, चाहे वो मुस्लिम हो या ईसाई हो, किसी भी प्रकार का व्यापारिक लेन देन नहीं करेंगे, चाहे वो दूध, फल, गद्दा, कबाड़, किराना, किसी भी प्रकार का सामान हो, मुस्लिमों से क्रय नहीं करूंगा। मैं यह प्रतिज्ञा लेता हूं कि उनका पूर्ण रूप से आर्थिक बहिष्कार करूंगा। प्रभु श्री राम से प्रार्थना करते हैं कि हमारे इस संकल्प को पूरा करने की उपयुक्त शक्ति दें और मनोवृत्ति प्रदान करें। हमारी प्रतिज्ञा संपूर्ण हुई। जय जय श्री राम। एक निवेदन और है। अभी तो हमने प्रतिज्ञा तो कर ली है, अब एक निवेदन और है। हम हमारे व्यावसायिक प्रतिष्ठानों पर धार्मिक चिन्ह जैसे स्वास्तिक, शुभ लाभ, ओम, इन सभी का लाल कलर के सिंदूर से, केसरिया कलर के सिंदूर से बनाएं और वे ऐसी जगह पर बनी हुई होनी चाहिए कि यदि कोई भी ग्राहक आए तो उसे दिखना चाहिए, ताकि वो आसानी से पहचान सके कि।
ఇలాంటి వారు ఎన్ని ప్రమాణాలు చేసినప్పటికీ క్రైస్తవ్యం అన్నది విస్తరిస్తుంది. ఇలాంటి వారు ఎందుకు ఈ ప్రమాణాలు చేస్తున్న దేవుడు ఊరుకుంటున్నాడు అని అంటే, దేవుని రాకడ అతి సమీపంలో ఉంది. దేవుడు అత్యంత సమీపంలో ఉన్నాడు. దేవుని యొక్క రాకడ సమీపంగా ఉంది కాబట్టే ఇలాంటి పరిణామాలు మనం చూస్తూ ఉన్నాం నా ప్రియమైన సహోదరి సహోదరులారా. కాబట్టి సిద్ధపడండి దేవుని రాకడ కొరకు, దేవునితో కూడా యుగయుగాలు జీవించడానికి సిద్ధపడండి. ప్రభు రాజ్యంలో 1000 ఏండ్ల పరిపాలనలో ప్రభుతో కూడా ఈ భూలోక నివాసులను పరిపాలన చేసే అధికారం నీకు నాకు క్రీస్తు ఇవ్వబోతూ ఉన్నాడు. మహిమా కిరీటాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. దానితో పాటు 1000 ఏండ్ల పరిపాలనలో పరిపాలన చేయడానికి ఒక గొప్ప అధికారాన్ని కూడా ఇవ్వబోతూ ఉన్నాడు. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరులారా, శ్రమ, బాధ, వేదన, కష్టం ఏదైనా క్రీస్తు కొరకు సహించండి. ఆనాడు అపోస్తులు అయిన వారు ప్రభువు కొరకు హతసాక్షులుగా చేయబడుతూ వచ్చారు. వారు హతసాక్షులు అయ్యేటప్పుడు కూడా పేతురు అన్నాడు, నేను క్రీస్తులాగా సిలువ వేయబడుటకు అనర్హుడను, కాబట్టి నన్ను తలకిందులుగా సిలువ వేయండి అన్నాడు. రంపాలతో కోయబడ్డారు, రాళ్లతో కొట్టబడ్డారు, గొడ్డళ్లతో నరకబడ్డారు. వారు సంతోషంగా హతసాక్షులుగా అవుతూ వచ్చారు. వారు మరణాన్ని సంతోషంగా అంగీకరిస్తూ వచ్చారు. దేవుడు నేను ఈరోజు ఎలా ఉన్నాం? ప్రభు యొక్క సన్నిధిలో హతసాక్షులకు ఒక గొప్ప ఆధిక్యత లభించబోతుంది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక గొప్ప అధికారం లభించబోతుంది, గొప్ప బహుమానం లభించబోతుంది ప్రభు సన్నిధిలో హతసాక్షులైన వారికి. నీవు నేను హతసాక్షులుగా కావడానికి ఇష్టపడుతూ ఉన్నామా, లేదంటే బెదిరి లోక సంబంధమైన ఈ శరీరానికి జంకి వెనక్కి అడుగు వేస్తూ ఉన్నామా? నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆలోచించండి. ప్రభు కొరకు ధైర్యంగా బ్రతకండి. అలాంటి వారిగా ప్రభు రాజ్యం కొరకు మిమ్మును దేవుడు సిద్ధపరచును కాక. ఆమేన్. Praise the Lord.